తాడేపల్లిలో వైసీపీ ప్రధాన కార్యాలయం భవనాన్ని కూల్చివేయడంపై ఆ పార్టీ హైకోర్టును ఆశ్రయించింది. పార్టీ కార్యాలయం కూల్చివేతకు బాధ్యులైన CRDA commissioner Katamneni Bhaskar, Mangalagiri, Tadepalli municipal commissioner Nirmal Kumar పై కోర్టు ధిక్కరణ చట్టం కింద చర్యలు తీసుకోవాలని కోరుతూ పిటిషన్ దాఖలు చేసింది. వైసీపీ తరపున పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షుడు ఎం శేషగిరిరావు ఈ వ్యాజ్యాన్ని దాఖలు చేశారు. ఇందులో కాటంనేని భాస్కర్, నిర్మల్ కుమార్ ను వ్యక్తిగత హోదాలో ప్రతివాదులుగా పేర్కొన్నారు. అధికారులు చట్టాన్ని చేతుల్లోకి తీసుకున్నారని ఆ పిటిషన్లో పేర్కొన్నారు. తాము ఇచ్చిన వివరణను పరిగణనలోకి తీసుకోకుండా, దానిపై ఎలాంటి ఉత్తర్వులు జారీ చేయకుండా ఏకపక్షంగా పార్టీ కార్యాలయాన్ని కూల్చేశారని, ఇది కోర్టు ఆదేశాలను ఉల్లంఘించటమేనని స్పష్టం చేసింది. రాజకీయ నాయకులతో చేతులు కలిపిన ఈ ఇద్దరు అధికారులు ఏకపక్షంగా దౌర్జన్యపూరితంగా తమ కార్యాలయాన్ని కూల్చేశారని తెలిపింది. వాస్తవానికి సూర్యోదయానికి ముందు, సూర్యాస్తమయం తర్వాత ఎలాంటి కూల్చివేతలు చేపట్టడానికి వీల్లేదని ఇదే హైకోర్టు గతంలో తీర్పిచ్చినా పట్టించుకోలేదని, ఇక ఈ వ్యవహారంలో బాధ్యులైన CRDA commissioner Katamneni Bhaskar, Tadepalli municipal commissioner Nirmal Kumar పైన కోర్టు ధిక్కరణ కింద కేసు నమోదు చేయాలంటూ వైసీపీ ఒక పిటిషన్ దాఖలు చేసింది. దాంతో ఈ రోజు విచారణ చేసి ఇద్దరికి నోటీసులు ఇవ్వాలని పేర్కొంది ఏపీ high court.